ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మరొక ఆధ్యాత్మిక విశ్వాస సంబంధమైన జీవితాన్ని పునర్నిర్మించగలిగిన, పునరుద్ధరించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఈ మాటను బట్టి సర్వ మానవాళి పట్ల దైవ సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అనే విషయము జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఇక్కడ గమనించినప్పుడు నశించినది ఏమిటి, వెతకవలసిన అవసరము ఎందుకు ఏర్పడినది అనే విషయాలను గమనించవలసిన అవసరత ఎంతో ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు ఈ యొక్క మానవ మనుగడను మనము గమనించినప్పుడు సమాజములో ఎన్నో విధములైన రుగ్మతలను, బలహీనతలను, పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి మానవాళిని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా నేడు ఎక్కడ చూసినా అవినీతి, అన్యాయాలు, మోసము, దౌర్జన్యము లేదా మానవ విలువలను కాపాడలేనటువంటి పరిస్థితులను మనము ఈ సమాజంలో చూస్తూ ఉంటున్నాం. అలాంటి పరిస్థితులను బట్టి సమాజము విలువలను కోల్పోతూ ఉంటుంది. మానవులు మానవులను ప్రేమించడంలో అనగా గౌరవించడంలో ఇదిగో విలువలను కోల్పోయినటువంటి వారుగా ఉంటున్నట్లుగా, తద్వారా ప్రమాదకరమైన, హానికరమైన ఇదిగో పరిస్థితులు ఏర్పడి సమాజమును విచ్ఛిన్నము చేసేటటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క వాక్య భాగమును గమనించినప్పుడు కూడా ఈ వాగ్దానంలో జ్ఞాపకం చేయబడుతున్నటువంటి పరిస్థితులను మనం చూసినప్పుడు జక్కయ్య ఒక సుంకరి.
ఏమి నశించింది? ఈ సందర్భమును మనం చూసినప్పుడు దైవ భక్తి లేదా దైవ భయము నశించింది అండి. మొదటిగా అనగా దైవ సంబంధమైనటువంటి సంబంధాలు నశించినాయి. ఒక వ్యక్తి ఈ విధమైనటువంటి వ్యక్తి విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు అంటే అతడు చేయించున్నటువంటి వృత్తి ఏంటండి? ట్యాక్స్ కలెక్టర్, పన్నులు వసూలు చేసేటటువంటి వ్యక్తి. అతడు ప్రజలపైన దాడి చేసిన విధముగా డబ్బులు వసూలు చేస్తూ ప్రజలలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే ఆయన పిలువబడుతున్నటువంటి పిలుపును మనం చూసినప్పుడు యేసు క్రీస్తు ప్రభులవారు ఆయన నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని మాట్లాడినప్పుడు అక్కడున్నటువంటి జనసమూహం అంతా కూడా ఆయన గురించి మాట్లాడుచున్నటువంటి విధానం ఏంటంటే, ఇదిగో ఈయన పాపి అయిన ఇతని ఇంటికి వెళ్ళినాడు అని వారు సనువుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు ఈ విధానాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆ వ్యక్తి గురించి సనుగుచున్నటువంటి సందర్భంలో, అతడు పాపి అని పిలువబడుతున్నటువంటి సందర్భంలో, ఇదిగో బోధకులు అనేటటువంటి వారు అలాంటి వారి గృహానికి నాటి కాలంలో వెళ్ళ ఇష్టపడేటటువంటి వారు కాదు. అందుకే వారు ఈయన వారింటికి వెళ్ళుచున్నటువంటి సందర్భంను బట్టి వారు ఆయనను గురించి ఈ విధంగా పలుకుతూ ఉంటున్నారు. అలాంటి వ్యక్తి యొక్క జీవితాన్ని ఆయన పిలువబడుతున్న, ఆయన గుర్తిస్తున్నటువంటి, గుర్తించబడుతున్న ఆ స్థితిని మార్చడానికి యేసయ్య లోకానికి వచ్చినాడండి. ఈయన పాపి అని పిలువబడితే ఆ పాపిని యేసయ్య దాటిపోలేదు. ఈరోజు శిలువ శ్రమలను ధ్యానిస్తున్నాము కదండి. ఈ యొక్క సందర్భంలో మనతో జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, నీవు ఈ విధమైనటువంటి బలహీనతకు నువ్వు లోనైనావు అంటే అది నీలో ఉన్నటువంటి పాపపు క్రియ అనేది నీతో కలిసి ప్రయాణము చేయడము దేవుని ఉద్దేశము కాదు, దేవుని సంకల్పము కాదు. అందుకే యేసు ఎవరో ఆయన చూడగోరినప్పుడు యేసు ఆయన దగ్గరికి వచ్చి, జక్కయ్య నేను నీ ఇంట ఉండవలసి ఉంది, త్వరగా దిగుమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనగా ఇక్కడ దైవ మానవ సంబంధము నశించిన దాన్ని ఆయన పునరుద్ధరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఇంటిలోనికి వెళ్ళినాడు. నీవు నా కుమారుడవే, నువ్వు నా కుమార్తెవే అన్నట్లుగా ఆయన పాపిగా పిలువబడుతున్నప్పటికీ ఆ పాప జీవితాన్ని మార్చడానికి యేసయ్య ఆయన గృహంలోనికి వెళ్ళినాడు. వెళ్ళిన వెంటనే చూడండి దేవుని బిడ్డలారా, అక్కడ జరిగినటువంటి రెండవ కార్యం ఏంటంటే, మొదటిది దైవ మానవ సంబంధం నశించిన దాన్ని ఆయన పునరుద్ధరించడానికి ఆయన జీవితంలోనికి, ఆయన కుటుంబంలోనికి వెళ్తే, రెండవది మానవ సంబంధాలు నశించినాయండి.
ఈరోజు ఒకరిని ఒకరు నమ్మలేని పరిస్థితి, ఒకరిని ఒకరు ప్రేమించలేని పరిస్థితిని బట్టే ఎదుటి వ్యక్తికి గాయం చేస్తున్నాడు, ఎదుటి వ్యక్తిని హానికరంగా చూస్తున్నాడు, ఎదుటి వ్యక్తి జీవితాలతోనే అల్లరిపాలు చేస్తూ ఉంటున్నారు. ఇలాంటి మానవుని మానవుని ప్రేమించలేనటువంటి విలువలను దిగజారుస్తున్నటువంటి సమాజము, అలాంటి పరిస్థితులలో ఆయన ఇంట ఆయన ప్రవేశించిన వెంటనే జక్కయ్యలో వచ్చినటువంటి ప్రతిస్పందన చూడండి. యేసు లోకము చూస్తున్నట్లు చూడ చూడట్లేదండి. జక్కయ్య హృదయంలో కలగబోయేటటువంటి మార్పును యేసయ్య చూస్తున్నాడు. అందుకే అక్కడ ఆయన ఇంటిలోనికి వెళ్ళగానే జక్కయ్యలో వచ్చినటువంటి ప్రతిస్పందన ఏంటంటే, యేసు ఆశించినటువంటి విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నేను అన్యాయముగా దేనిని తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు చెల్లించెదను అని జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా యేసు ఉన్నటువంటి హృదయ స్పందన ఈ విధంగా ఉంటుందండి. ఈరోజు సిలువ శ్రమలను ధ్యానిస్తున్నటువంటి మనము యేసు మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనం చేసినటువంటి అన్యాయం, మనం చేసినటువంటి మోసము, మనం ఈ లోక సంబంధమైనటువంటి చీకటి కార్యములు ఏ విధంగా మనం వదిలేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాం. ఇక్కడ జక్కయ్య మాత్రము, అయ్యా నేను ఎవరి యొద్ద అన్యాయం చేసినట్లయితే దాన్ని నేను నాలుగంతలు చెల్లిస్తాను, ఇదిగో నేను నా దగ్గర ఉన్నటువంటి సగ భాగం బీదలకు ఇచ్చేస్తాను, నా వలన సమాజం హింసించబడ్డది, నా వలన సమాజము అన్ని కోల్పోయినది, నా జీవితం ఇలాంటి పాపము జీవితానికి అలవాటు పడిందేమో, ఇదిగో ఈరోజు నేను నా జీవితంలో ఇవన్నీ వదిలేసుకుంటున్నాను అని యేసు అతని హృదయ స్పందనను ఆయనకు రక్షణను అందించే విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే యేసు ప్రభుల వారు అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, ఇదిగో ఇతడును అబ్రహాము కుమారుడే. ప్రియమైనటువంటి వారలారా, ఇప్పటి వరకు సుంకరులు అని పిలువబడుతున్న, పాపులు అని పిలువబడుతున్న ఈ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో యేసు మరొక ఐడెంటిటీ ఇస్తూ ఉంటున్నాడు, మళ్ళీ కొత్త గుర్తింపునిస్తున్నాడు. ఏమని? ఇతడు అబ్రహాము కుమారుడు. మీరు చూస్తున్న చూస్తున్నట్లుగా ఈయన పాపి కాదు, మీరు చూస్తున్నట్లుగా ఇట్లా ఈయన జీవితం ఇదే కాదు, ఈయన మార్పు చెందడానికి అవకాశం ఇస్తే మారేటటువంటి స్థితి కలిగిన వాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ ఉదయకాల సమయంలో యేసు నిన్ను దాటిపోయే దేవుడు కాదండి. యేసు నీ ఐడెంటిటీని మార్చడానికి ఇష్టపడ్డ దేవుడు అండి. నువ్వు పాపి అని పిలువబడవచ్చు, నువ్వు బలహీనుడు అని పిలువబడవచ్చు, నీవు అన్యాయస్తుడు అని పిలువబడవచ్చు, నువ్వు విలువలను కాపాడలేనటువంటి వ్యక్తిగా పిలువబడవచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది ఆయన ఎరిగినటువంటి దేవుడండి. అందుకే ఆయన పిలుపునిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులార నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు, ఇదిగో నేను తలుపు యొద్ద తట్టుచున్నాను, నా స్వరం వింటే నేను వాని గృహములోనికి ఇంటిలోనికి వచ్చి వారితో కలిసి భోజనం చేస్తానని యేసు ప్రభుల వారు సెలవిస్తూ ఉంటున్నారు.
ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, ఈ దినమున మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు యేసు ఎవరు అని చూడగోరి ఆయన స్వరాన్ని వినగలుగుతున్నామా? వెంటనే యేసు మనతో అంటున్నాడు, నేడు నీ ఇంట నేను ఉండవలసి ఉంది, నీ జీవితంలో నేను ఉండవలసి ఉంది, నీ స్థితిని మార్చాల్సి ఉంది, నీ బ్రతుకును మార్చాల్సి ఉంది, నీ స్థితిలో నిన్ను మార్పులోనికి తీసుకొని వచ్చి సమాజానికి నువ్వు దైవభక్తి కలిగినటువంటి వ్యక్తివే, నువ్వు మానవ విలువలను కాపాడగలిగినటువంటి వ్యక్తివే అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నువ్వు పాపులను ఇయో దాటి వెళ్ళే దేవుడవు కాదయ్యా. మీరే అంటున్నారు కదా, నేను రోగులను పిలువచ్చినాను కానీ నేను ఆరోగ్యం వల గల వారి కొరకు రాలేను అని సెలవిచ్చినటువంటి దేవ, నిజమే ప్రభువా, మేము బలహీనులమై ఉండగా, మేము పాపులమై ఉండగా, ఇదిగో మేము మానవ విలువలను కాపాడలేనటువంటి వారం, దిగజారిపోయినటువంటి వారంగా, నీతో సరి అయిన సంబంధం లేకుండా అపవిత్రులంగా జీవిస్తూ ఉంటున్నప్పుడు మా కొరకు నీవు కలగజేసుకొని నీ విలువైన రక్తమును చిందించి మమ్మల్ని పవిత్రపరిచినటువంటి దేవా, ఇదిగో మేము కూడా అబ్రహాము కుమారులమే అనేటటువంటి ఐడెంటిటీ ఇచ్చినటువంటి దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. వారి బాధల్లోనూ, సమస్యల్లోనూ, కన్నీళ్లలోనూ, దుఃఖములోను, ఎడబాటులోను, అవమానాలలోను తృణీకరించబడుతున్న, ఇదిగో ఇలాంటి వాడు ఇలాంటిది అని పిలువబడుతున్న జీవితాలను మీరు మార్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున వారి వారి కుటుంబాలలో ఉన్నటువంటి అశాంతి అసమాధానాలను తొలగించండి, నెమ్మదిని అనుగ్రహించండి, దీవెనలను అనుగ్రహించండి, మంచి గుర్తింపు కలిగిన విలువలు కలిగిన జీవితాన్ని ఇయ్యమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా వారి వారి ప్రయాణాలను, ఉద్యోగ స్థితులను, చేతుల కష్టార్జితములను, పాడి పంటలను, పశువులను మీరు దీవించి ఆశీర్వదించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.